నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
నువ్వు ఏ కంపెనీ కావాలనుకుంటే ఆ కంపెనీకి ఇంటర్వ్యూ కావాలి. లిస్ట్ కంప్లీట్ కావాలి. మీరు కూర్చోబెట్టండి.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి కంపెనీలు, ఇంకా ఇక్కడ చేసినటువంటి విద్యార్థి విద్యార్థులకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మరి వాళ్ళు ఎంతో కూలీనాలు చేసి కూడా మిమ్మల్ని చదివించారు. ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళ ఉద్దేశం ఒకటే, మనం బాగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఆ బిడ్డలు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే కాన్సెప్ట్తోనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం కూడా చెప్పడం జరిగింది. అందులో భాగమే ఈరోజు కంపెనీలంతా కూడా పిలిపించి వీళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మీరు ఇంటర్వ్యూలు పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పని కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇచ్చిన దానివల్లనే ఈరోజు ప్రతి మూడు నెలలకి మనకి జాబ్ మేళ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మన నియోజకవర్గం నుంచి మూడు వందల మన వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు ఇచ్చారు. అంటే మినీ జాబ్ మేళ ఏడు, మెగా జాబ్ మేళ రెండు పెట్టి తద్వారా మూడు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించారు. ఇది ప్రతి మూడు నెలలకి జరిగేటువంటి ప్రక్రియ కాబట్టి మీరు ఆదాయపడబడలేదు. ఇప్పుడు కొంతమందికి వస్తాయి, మళ్ళా కూడా రానటువంటి వాళ్ళకు వాళ్ళకు కూడా మళ్ళీ అవకాశం ఉంటుంది. ఇప్పుడే రాలేదని చెప్పని మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇది నిరంతరం ప్రక్రియ కాబట్టి మీకు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. మీరు మీ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివించారో మిమ్మల్ని, వాళ్ళకి మంచి పేరు తేవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉండా. మీ కుటుంబానికి కానీ, మీ వెంకటగిరి నియోజకవర్గానికి కానీ మనం మనం మంచి పేరు తేవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎప్పుడు కూడా మా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎప్పుడు నిర్వహిస్తూ ఈ జాబ్ మేళని మీకు ఉద్యోగాలు కల్పించే అవకాశం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ the best. ఎంతమంది అయితే సెలెక్ట్ అవుతారో అందరూ కూడా ఈరోజు చెప్తారు. మళ్ళా నెక్స్ట్ మళ్ళా కూడా ఇప్పుడు ఎవరైతే రాలేదో మళ్ళీ వాళ్ళు కంటిన్యూ అవ్వచ్చు, నెక్స్ట్ టైం అవకాశం ఉంటుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, యువకులు, మరి మంత్రివర్యులు లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ గతంలో ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏమైతే చెప్పారో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చెప్పారో అందులో భాగంగానే ఈరోజు స్కిల్ డెవలప్మెంటు వాళ్ళకి నేర్పించి ఈరోజు ఇంటర్వ్యూలు పెట్టి ఉద్యోగ అవకాశాల కోసం మన చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రకారమే కంపెనీలు పంపించి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇక్కడ జాబ్ మేళా జరిగే విధంగా గతంలో మూడు వందల యాభై నాలుగు మందికి venkatagiri నియోజకవర్గం ద్వారా ఇచ్చున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది నిరంతరం ప్రక్రియ. ఎందుకంటే ప్రతి మూడు నెలలకి ఎవరికైతే ఇప్పుడు ఉద్యోగాలు వస్తాయో మళ్ళీ నెక్స్ట్ టైం రానటువంటి వాళ్ళకి కూడా మళ్ళీ వచ్చే విధంగా ప్రతి మూడు నెలలకి ఈ జాబ్ మేళ పెట్టి ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళు ఖాళీగా లేకుండా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రులు గారు కానీ, అదేవిధంగా లోకేష్ బాబు మంత్రివర్యులు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ముఖ్య ఉద్దేశం చెప్పని కూడా తెలియజేస్తూ ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఇది అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తూ ఇది నిరంతరం ప్రక్రియ. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ జాబ్ మేళా జరుగుతుంది. అందరికి కూడా ఉద్యోగాలు కల్పించే ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తాం. ఉపయోగం చేసుకోవాలని చెప్పని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాలి, మన నియోజకవర్గానికి మంచి పేరు తేవాలని చెప్పని కోరుకుంటాను.